మూడు రోజు అనారోగ్యం మరియు వ్యాధిగ్రస్తుల కోసం Swastatha Prardhana. ఓ పరిశుద్ధ మరియమాత, ఆరోగ్యంలో మాకు అండగా నిలిచే తల్లి, మీతో కలిసి మా 30 రోజుల జపమాల ప్రయాణంలో ఈరోజు మూడవ రోజు మీ పాదాల చెంతకు చేరుతున్నాము. ఈరోజు మేము అనారోగ్యం, వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి కోసం, శారీరక, మానసిక మరియు ఆత్మీయ బాధలలో ఉన్నవారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. మా కరుణగల తల్లి, మీ కరుణగల హస్తాలతో వారిపై ఆశీర్వాదం కుమ్మరించండి. యేసుక్రీస్తు తమ స్వస్థత శక్తితో ప్రతి బలహీనతను, బాధను తొలగించిన విధంగా మీ ప్రియ కుమారుని వేడుకొని వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఆసుపత్రిలో ఒంటరిగా ఉన్నవారికి, బాధలో నిరీక్షణ కోల్పోయిన వారికి మీరు ఓదార్పునివ్వండి. వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు, నర్సులు మరియు వారిని సంరక్షిస్తున్న కుటుంబ సభ్యులకు మీరు బలాన్ని, ఓర్పును దయచేయండి. వారు నిస్సత్తువ చెందకుండా కరుణతో తమ సేవలను కొనసాగించేలా ఆశీర్వదించండి. వారి బాధలన్నింటినీ క్రీస్తు యొక్క పవిత్ర గాయాలలో సమర్పించి తమ అనారోగ్యాన్ని ఆత్మీయ ఎదుగుదలకు ఉపయోగించుకునే కృపను దయచేయండి. మమ్మల్ని మీ కరుణగల హస్తాలలో అంగీకరించి ప్రతి రోగం నుండి విముక్తి కల్పించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవిని చేస్తున్నాము. ఆమేన్.